త్రాహిమాం త్రాహిమాం. శ్రీ మహావిష్ణు శ్రీ మహావిష్ణు త్రాహిమాం త్రాహిమాం. రక్షించండి శ్రీహరి, రక్షించండి. ఓం నమో నారాయణాయ. భక్తవత్సలుడు జగత్పాలకుడు శ్రీ మహావిష్ణువుకి జయము, జయము, జయము.
మాకు మీ సమస్య తెలియనిది కాదు దేవతలారా.
ఓ జగత్పాలక, ఓ శ్రీహరి, భవిష్యత్తులో యావత్ జగత్తుకు సంభవించబోయే Ravana నామక భయంకర విపత్తును అరికట్టాలి ప్రభు.
అవశ్యం దేవేంద్ర. పార్వతీదేవి శాపాన్ని ఇంకా శ్రీగణేశుని వాక్కును నిలబెట్టడానికి లంకేశ్వరుడు రావణుణ్ణి ఆపడం పరమావశ్యకం. కానీ
కానీ ఏమిటి భక్తవత్సల శ్రీహరి?
కానీ చేతిలో పరమేశ్వరుని పార్వతీదేవి పూజించిన ఆత్మలింగాన్ని ధరించి తిరుగుతున్న రావణునిపై శక్తిని ఉపయోగించటం అసంభవం. మనం శక్తికి బదులుగా యుక్తిని ఉపయోగించవలసి ఉంటుంది.
కానీ ఎలా శ్రీహరి?
దేవర్షి నారదుడు చెప్పినటువంటి మార్గాన నడిచి మీరు నా సహాయముతో పాటుగా శ్రీగణేశుని కృపను కూడా పొందాలి. పరమేశ్వరుని ఆత్మలింగాన్ని చేపట్టగల సామర్థ్యం శ్రీగణేశునికి తప్ప అన్యులెవ్వరికీ లేదు దేవేంద్ర. సుదర్శన చక్రమా,
జగత్పాలకుడు భక్తవత్సలుడు శ్రీ మహావిష్ణువుకి
జయము, జయము, జయము.
వక్రతుండ మహాకాయ సూర్యకోటి సమప్రభ నిర్విఘ్నం కురు మే దేవ సర్వకార్యేషు సర్వదా.
మీరు నిశ్చింతగా ఉండండి దేవతలారా. పార్వతీమాత కోరిక పూర్తి కాకుండా ఉండదు.
విఘ్నహర్త శ్రీ గణేశునికి జయము, జయము, జయము.
నారాయణ నారాయణ. నేడు లంకేశ్వరుడు రావణుడు ఆందోళనగా కనిపిస్తున్నాడే.
దేవర్షి, నేడు సమయానికి పూర్వమే సంధ్యాకాలం ఎలా అయింది?
నారాయణ నారాయణ. యాత్రలో వ్యక్తికి సమయ జ్ఞానమే ఉండదు మరి. అలాగే సంధ్యాకాలం నిశ్చిత సమయానికే అవుతుంది. అయితే నేడు లంకేశ్వరుడు రావణునికి ఆందోళన ఎందుకు?
దేవర్షి నారద, ఒక సంగతి మీకు తెలియదు. మా పితామహులు పులస్త్యుడు సప్త ఋషులలో మహా ఆదరణీయులు. మా పితరులు విశ్రావ ఋషి ఋషులకు గౌరవనీయులు. అట్టి సర్వశ్రేష్ఠ బ్రాహ్మణ కులంలో జన్మించిన కారణాన బాల్యావస్థ నుండి కూడా నాకు రెండు పూటల పూజ చేసుకునే నియమం ఉంది.
పూజకు కూడా నియమమా? నారాయణ నారాయణ.
అవును దేవర్షి, మరి నియమానుసారం పూజ ఇంకా భక్తి వలనే నేడు రావణుడు పరమేశ్వరుని ఆత్మలింగాన్ని పొందగలిగాడు.
ఇక ఆలోచన ఎలా లంకేశ్వర, మీ నియమాన్ని పూర్తి చేయండి. నారాయణ నారాయణ.
కానీ ఎలాగ దేవర్షి, నా చేతులలో పరమేశ్వరుని ఆత్మలింగం ఉంది.
నియమం పూర్తి చేయడం అవసరమే కదా దశానన. నియమం భక్తి కారణాల వల్లనే మీరు పరమేశ్వరులను ప్రసన్నులను చేసుకున్నారు. నారాయణ నారాయణ
పరమేశ్వరుని ఆజ్ఞానుసారం నేను ఈ పవిత్ర ఆత్మలింగాన్ని భూమి మీద ఉంచలేను. మీరేమన్నా సహాయం చేస్తారా?
నారాయణ నారాయణ.
ఇప్పుడు మా సంధ్యావందన పూజ సమాప్తమయ్యే వరకు ఈ పవిత్ర ఆత్మలింగాన్ని ఈ విధంగా చేతుల్లో ఉంచుకోగలరా?
నేనా? శివ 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 శివ. నాకు అంత సమర్థత ఎక్కడ ఉంది లంకేశ్వర? నేను పరమేశ్వరుని ఆత్మలింగాన్ని పట్టుకోగలనా? నారాయణ నారాయణ.
నీవు రావణుని ఆజ్ఞను తిరస్కరించే దుస్సాహసం చేశావు నారద. సమయం వచ్చినప్పుడు నీకు ఉచిత దండన విధిస్తాను.
<laughs> సమయం ఇప్పుడు మీకే వచ్చింది లంకేశ్వర Ravana. నారాయణ నారాయణ.
పుష్పక విమానమా కిందకు దిగు.
గొర్రెల కాపరి, కొంచెము మా సమీపానికి రా.
ఎంత భాగ్యం మాదే! ఇవాళ ఈ భూమి మీద Ravana మహారాజు గారి దర్శనం అయింది.
గొర్రెల కాపరి, ఈ సమయం మాకు సంధ్యావందన పూజ వేళ. ఇప్పుడు మేము సంధ్యావందన పూజ చేయాలి. అప్పటిదాకా నీవు ఈ శివలింగాన్ని ఇలాగే పట్టుకుని ఉండు.
వద్దు మహారాజా, వద్దు మహారాజా. నువ్వేమో గొప్ప భక్తుడివి, ఏం చెప్పగలం? ఎంతసేపటి దాకా నువ్వు సంధ్యావందనము పూజ చేస్తావు? మహారాజా, నాను మా యావుల్ని ఊరికి తోలుకుపోవాలా?
ఎందుకు వృధాగా చావాలని కోరుకుంటావు? మా ఆజ్ఞను పాలించు.
తెలుసులే తెలుసులే మహారాజా, మీది మా గొప్ప గొప్ప స్వభావమని.
అయితే ఈ ఆత్మలింగాన్ని పట్టుకో.
ఇది చాలా బాగా బరువుగా ఉంది Ravana మహారాజా. నేనైతే చిన్న పిల్లాన్ని, నా వల్ల కాదు బరువు మోయడం.
జాగ్రత్త జాగ్రత్త గొర్రెల కాపరి, శివలింగం భూమికి తగలనే కూడదు. ఒకవేళ ఆత్మలింగం నేలను తాకిందో నేను నిన్ను ప్రాణాలతో వదిలిపెట్టను.
ఎల్లండి మహారాజా, ఇదిగో నేను నీ పని చేయనంతే. నేనైతే మీ పనిని చేస్తా ఉండాను. అది చాలక మీరు పైగా కోప్పడుతున్నారా, సంపుతానని మరీ భయపెడుతున్నారా? తీసుకోండి, మరి నా వల్ల కాదంతే, పట్టుకోండి మీ శివలింగాన్ని.
సరేలే, ఇప్పుడు మేము నిన్ను కోప్పడం. కానీ నీవు ఎంత కష్టమైనా గానీ శివలింగం నేలను స్పృశించకుండా చూడు. మేము నీకు బహుమతినిస్తాం.
నారాయణ నారాయణ. దేవేంద్ర, చూస్తున్నారు కదా మీరు శ్రీ గణేశుని లీల. ఇప్పుడు ఈ గొర్రెల కాపరి పరమేశ్వరుని ఆత్మలింగాన్ని ఎప్పటిదాకా పట్టుకోగలడో?
ఓ Ravana మహారాజా, కొంచెం మీ శివలింగాన్ని పట్టుకోండి. ఈ శివలింగాన్ని పట్టుకోండి, మాకు ఈ పని చేత కాదంతే.
Om Namah Shivaya.
ఓ Ravana మహారాజా, ఓ Ravana మహారాజా, ఇది ఇంకా బరువెక్కిపోనాది. ఎట్టా గుండాదంటే దీని బరువుతో నన్ను నేలలో పాతుకుపోతానంతే. ఏమయ్యో ఇటున్నావా Ravana మహారాజా? ఓ Ravana మహారాజా, నాను మరి ఇక మోయలేనంటే మోయలేను. ఏమయ్యో Ravana మహారాజా, ఓ Ravana మహారాజా, ఇక మీన నాను మోయలేను నాయను. ఏటిది ఈయన సంధ్యావందనం ముగియటమే లేదు. ఏమయ్యో Ravana మహారాజా, ఓ Ravana మహారాజా.
ప్రథమ పూజ్యుడు పార్వతీనందనుడు శ్రీ గణేశునికి
జయము, జయము, జయము. దేవేంద్ర, ఉచ్చస్వరంతో శ్రీ గణేశునికి జయ జయధ్వనాలు చేయకండి, అన్యథా రావణుడికి సందేహం వస్తుంది.
Om Namah Shivaya. నన్ను క్షమించండి పరమేశ్వర.
ఏమిటిది? ఏమిటిది? ఆత్మలింగాన్ని భూమి మీద దించి నువ్వు ఎక్కడికి వెళ్ళావు దుష్టుడా? నేను నిన్ను ప్రాణాలతో విడివను. నా యొక్క ఈ రెండు భుజాలలోనూ ఇరవై భుజాల బలముంది. నేనిప్పుడే ఈ ఆత్మలింగాన్ని ఎత్తుకొని లంకకు తీసుకువెళతాను.
మహాదేవా, మహాదేవా, నా ఈ దుర్దశకు బాధ్యులు తమరే. మీకు దేవతలు కలిసి చేసిన కుట్రను గురించి తెలియకుండా ఉండదు. ఎందుకు మీరు నాతో ఇటువంటి క్రూర పరిహాసం చేశారు? ఎందుకు మహాదేవా, ఎందుకు?
ప్రాణనాథం విభో విశ్వనాథం జగన్నాథనాథం సదానంద భాజం భవత భూత భవేశ్వరం భూతనాథం శివం శంకరం శంభుమీశాన్.
దేవేంద్ర, పార్వతీమాత పూజించిన పరమేశ్వరుని ఈ ఆత్మలింగాన్ని ఇక్కడ స్థాపితం చేసిన యశస్సు శ్రీగణేశునికి, జగత్పాలకుడైన శ్రీ మహావిష్ణువుకు చెందుతుంది. మనం వారిరువురికి ధన్యవాదాలు చెప్పవలసిందే.
ప్రథమ పూజ్యుడు పార్వతీ నందనుడు శ్రీ గణేశునికి, ఇంకా జగత్పాలకుడు శ్రీ మహావిష్ణువుకి జయము.
బుద్ధి సిద్ధిల వినాయక, మనోవాంఛిత ఫలదాయక శ్రీ గణేశ మరియు జగత్పాలక శ్రీ మహావిష్ణువు, మా ధన్యవాదాలను స్వీకరించండి.
శివేచ్ఛానుసారం దేవాధిదేవుని పార్వతీమాత ద్వారా పూజితమైన ఈ ఆత్మశివలింగం శాశ్వతంగా ఈ క్షేత్రాన్ని పావనం చేస్తుంది.
శ్రీగణేశుని అనంత కృప వల్ల ఈ జగత్తుకి రావణుని భయం నుండి విముక్తి ప్రాప్తించింది. ఏ వ్యక్తి మహేశ్వరుని ఈ పవిత్ర ఆత్మలింగాన్ని దర్శనం చేసుకుంటాడో అతనికి ఈ జీవితంలో భయం, రోగం, ఆపదల నుండి విముక్తి ప్రాప్తిస్తుంది.
ఈ జగత్తుకి భయం, రోగం ఇంకా ఆపదల నుండి విముక్తి ప్రసాదించు ఈ పవిత్ర ఆత్మశివలింగం చిరకాలం వరకు వైద్యనాథ శివలింగం నామతో ప్రసిద్ధి చెందుగాక.
ఈ పరమపావన క్షేత్రము రావణుని అచంచలమైన పరమ శివభక్తికి ప్రత్యక్ష పరిణామం. మనం కూడా మన పరమ శివభక్తితో భగవంతునికి ప్రార్థన చేయాలి. వారు పార్వతీమాత పూజించిన ఈ ఆత్మలింగానికి తమ దివ్యజ్యోతిని ప్రసాదించమని. ఓ భక్తవత్సల విశ్వనాథ ప్రభు శివశంకర, మేమందరం శివభక్తులం మీ దర్శనం కోసం వేచి ఉన్నాము. మేము మిమ్మల్ని ప్రార్థించేదేమంటే లోక కళ్యాణం కోసం మీరు ఈ ఆత్మలింగానికి మీ దివ్య జ్యోతిని ప్రసాదించమని. తమరు దర్శనమీయండి పరమేశ, దర్శనమీయండి. Om Namah Shivaya.
పరాత్పర బ్రహ్మ పరమేశ్వర దేవాధిదేవ శివశంకరులకు.
జయము జయము జయము. మహావైద్యనాథ జ్యోతిర్లింగానికి జయము జయము జయము.
శివుని భక్తులు సంకట స్థితి వచ్చిన పిలిచిన ఎప్పుడు, శివుని భక్తులు సంకట స్థితి వచ్చిన పిలిచిన ఎప్పుడు, అప్పుడు వచ్చెను జ్యోతిర్లింగంలో అజర అమర శివశంకరుడు.
అజర అమర శివశంకరుడు, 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 అజర అమర శివశంకరుడు.
శివలింగంలో ప్రత్యక్షమై ఓ Ravana అని శివుడన్నాడు, నీతో ప్రసన్నునయ్యాను వరం కోరుకోమన్నాడు. రావణుడప్పడు ఇలా అన్నాడు, ప్రభు నాపై దయ చూపండి, ఆశీస్సులివ్వండి, మీరు నాతో నా లంకకు దయచేయండి. శివుడన్నాడు, కష్టం Ravana, నేనిచ్చింది తీసుకువెళ్ళు, నా ఉత్తమ లింగాన్నే నువ్వు నీ ఇంటికి పట్టుకు వెళ్ళు. శివుని ఈ మాటలు విని రావణుడు మందహాసం చేసే, ఆయని జ్యోతిర్లింగ విహారలో వైద్యనాథేశ్వరుడయ్యే.
వైద్యనాథ శివునికి జయ జయ, వైద్యనాథ శివునికి జయ వైద్యనాథ శివునికి జయ జయ, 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 వైద్యనాథ శివునికి జయ జయ.